Me journalistnavatha, welcome to R Voice. నేను ముందు ఒక వీడియో చూపిస్తా, వీడియో చూసిన తర్వాతనే మాట్లాడుకుందాం. ఇది నంద్యాల జిల్లాలోని నందికొట్కూరులో జరిగింది. సో చూసారు కదా ఎంత దారుణం అంటే, అయ్యప్ప స్వాములు మాలేసుకోవద్దు, ఆంజనేయ స్వామి మాలలేసుకోవద్దు. వీళ్ళు మాత్రం పుస్తకాలు పట్టుకొని ఊరూరు తిరుక్కుంటూ దేవుడి మహిమలు, వ్యాధులు తగ్గుతాయి, ఆర్థికంగా నిలదొక్కుంటారు, హాస్పిటల్కి పోకండి, ఆయిల్ తాగండి అని ముచ్చట్లు చెప్పొచ్చు. నంద్యాల జిల్లాలోని Nandikotkur పట్టణంలో మారుతి నగర్ నందు జరిగిన ఘటన ఇది. అక్కడ కొందరు అయ్యప్ప స్వాములు మాలేసుకున్నారు, వాళ్ళ మీద దాడి జరిగింది. కారణం ఏంటో తెలుసా? మేము పూజ చేసుకుంటున్నాం, చర్చి పై నుంచి సౌండ్ వస్తుంది, కొంచెం తగ్గించుకోండి, మేము అయ్యప్ప పూజ చేసుకుంటున్నాము, కొంచెం చర్చి పై నుంచి వచ్చే సౌండ్ తగ్గించుకోండి అని చెప్పినందుకు అయ్యప్ప స్వామి అమ్మవారిని, అంటే అయ్యప్ప స్వామికి వండి పెట్టి అవన్నీ చేస్తారు కదా అమ్మని, ఆమెను కొట్టి ఆ స్వామి యొక్క మాల పెంచేసిండ్రు. అంత తీవ్రంగా దాడి చేసిండ్రు. కొంచెం సౌండ్ తక్కువ చేసుకోండి పూజ సమయంలో అని చెప్పడమే మహాపాపం, మహాఘోరమైనట్టు గొడవ చేసిండ్రు. మరి కొన్ని దశాబ్దాలుగా హిందువులు వాళ్ళ చర్చిల ముందు నుంచి వెళ్ళేటప్పుడు మౌనంగా వెళ్ళాలని, క్రైస్తవ ఊరేగింపులు, పెళ్ళిళ్ళు, పండగలు ఏమైనా వచ్చినప్పుడు గుళ్ళ ముందు నుంచి వెళ్ళేటప్పుడు వాళ్ళను మౌనంగా వెళ్ళాలని ఆపాలని ఎవరైనా అన్నారా? వాళ్ళైతే ఇష్టం వచ్చినట్టుగా తెల్లవారుజామున అర్ధరాత్రి అనేది లేకుండా సువార్త అని అరుసుకుంటూ రోడ్లు ఎమ్మడి తిరగొచ్చు, ఇండ్ల మధ్య చర్చిలు పెట్టి ఏమన్నా చేసుకోవచ్చు వితౌట్ పర్మిషన్లు. పూజ చేసుకుంటున్నాం, కొంచెం సౌండ్ తగ్గియండి అంటే మాత్రం తట్టుకోలేకపోతున్నారు. హిందువులను నియంత్రణ చేసే స్థితికి వచ్చేసిండ్రు. అసలు ఇంకెంత భరించాలి? ఆంధ్రాలో అసలు ఈ దాష్టికాలను చూసి ఏమనాలి? అరే మైనారిటీలు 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 అని చెప్తారు. మైనారిటీలుగా ఉన్నప్పుడే వీళ్ళు ఇంత దాష్టికాలు చేస్తారంటే వీళ్ళ సంఖ్య మెజారిటీగా మారితే, గతంలో గోవాలో జరిగినాయి అలాంటి దాష్టికాలు జరుగుతాయేమో. హిందువుల మత స్వేచ్ఛను హరిస్తారా?
అసలు హిందూ ఆలయాల మీద నుంచి ఏమంటారు మైకులు కింద పెట్టి పెద్ద పెద్దగా మాటలు పాటలు వస్తే వీళ్ళందరికీ నొప్పులు అయితే పోయి కంప్లైంట్లు చేస్తారు. కానీ వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. ఆదివారం వచ్చిందంటే ఆ చర్చున్న ప్రాంతం మొత్తం ఆ సౌండ్లు తప్ప ఇంకోటి వినబడకుండా చేయొచ్చు. అక్రమంగా మత మార్పిడులు చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ అమ్మ మా అబ్బాయి మాలేసుకున్నాడు, కొంచెం పూజ చేసుకుంటున్నాడు, కొంచెం సౌండ్ తగ్గియండి అని అడిగినందుకు అదొక పెద్ద పాపమైనట్టు దాడులు. ఇదెక్కడిది? ఇక్కడ మతం కాదు సమస్య, చాలా క్లియర్గా మనం మాట్లాడుకోవాల్సిన అంశాలు ఉన్నాయి. ఈ మత మౌఢ్యం, అసలు సమస్య అంతా మత మౌఢ్యంతోనే వస్తోంది. మనకేం ప్రాబ్లం లేదు, 30 కోట్ల మంది దేవుళ్ళు ఉన్నారు, అందులో ఇంకొక దేవుడు వచ్చి చేరితే మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. కానీ దేవుడి ఆరాధన పేరుతోటి ఇలాంటి దాడులు చేస్తారు చూడు, అది ప్రాబ్లం, అది నచ్చంది. ఈ దేశంలో అందరికీ ఒకటే రకమైన స్వేచ్ఛ ఉండాలి. మైనారిటీలుగా పుట్టడమే హిందువులు చేసిన ఏమంటారు పాపమా? మెజారిటీలుగా పుట్టడమే హిందువులు చేసిన పాపమా? కాబట్టి మైనారిటీల కబంధ హస్తాల్లో హిందువులు ఉండాలా? ఒక పూజ చేసుకోవడం లేదు, ఒక నోము చేసుకోవడం లేదు, ఓ భజన చేసుకోవడానికి లేదు. ఇవి చేసుకునే టైంలో కొంచెం సౌండ్ తగ్గిమంటే కొట్టడానికి వస్తారు. అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతోంది? ఈ మధ్యకాలంలో ఇలాంటి దాష్టికాలు మరింతగా రెచ్చిపోతున్నాయి. నిన్నటికి నిన్న చూసాం, ఆలయానికి సంబంధించిన భూములను ఆక్యుపై చేస్తూ 2 కుటుంబాలే క్రిస్టియానిటీ ఉంటే 4 చర్చిలు కట్టడానికి సిద్ధమైపోయిండ్రు. ఎవరిస్తున్నారు వీళ్ళకింత బలం? ఎవరిని చూసుకొని వీళ్ళింత రెచ్చిపోతున్నారు? ఒకరేమో ఆ గుంటూరు అయిపోయింది, నెల్లూరు అయిపోయింది, నెక్స్ట్ కబ్జా చేయాలని చెప్తాడు. ఎవడబ్బా సొమ్మని కబ్జా చేస్తాడు? ఒకడేమో కబ్జా చేయమని చెప్తాడు, ఇంకొకడేమో మనం ఏందో చూపియాలని చెప్తాడు, మరొకళ్ళేమో సౌండ్ తగ్గిమంటే కొట్టనీకి వస్తారు, ఇంకొకరేమో ఆక్యుపై చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు, ఇంకొకళ్ళేమో అక్రమంగా మత మార్పిళ్ళు చేస్తుంటారు, ఇంకొంతమంది ఏమో రిజర్వేషన్ల కోసం ఎస్సీ సర్టిఫికెట్లు పెట్టుకొని పాస్టర్లుగా ఏమంటారు క్రిస్టియన్లుగా చలామణి అవుతూ ఏంద్రాబాయ్ ఇట్లా చేస్తున్నామంటే ఎస్సీ ఎస్టీ హరాస్మెంట్ కేసులు పెడుతుంటారు. ఏందిది? ఆంధ్రాలో క్రైస్తవ మిషనరీల విచ్చలవిడి మత మార్పిళ్ళకు అడ్డుకట్ట పడుతుందా లేదా?
హిందువుల మీద జరుగుతున్న ఈ దాష్టికాలకు అడ్డుకట్ట వేస్తారా లేదా? ఎంతకాలం హిందువులు మాత్రమే సెక్యులర్లుగా భరించుకుంటూ ఉండాలి? అదే నిజం చెప్పండి, ఒక ఇంట్లో లేదా ఒక గుళ్ళో మైక్ పెట్టి ఏదైనా హనుమాన్ చాలీసా పారాయణమో ఇంకొకటో వస్తుంది అనుకోండి, ఆ టైంలో ఒక క్రిస్టియన్ వచ్చేసి మేము ప్రార్థన చేసుకునే టైము తగ్గియండి అని అంటే అక్కడ హిందువులు కొడితే, అగో ఇప్పుడు మా ఆఫీస్ దగ్గర నమాజ్ వినబడుతుందా? ఏం నుంచి వస్తుందో తెలవదు. వీళ్ళకు మాత్రమే మత స్వేచ్ఛలు ఉన్నాయి, హిందువులకు లేదు. అదే నిజంగా ఒక హనుమాన్ చాలీసా పారాయణ సౌండ్ తగ్గియండి మేము ప్రార్థన చేసుకుంటున్నామని క్రిస్టియన్లు అడిగితే దాన్ని తగ్గియమని చెప్తేనే పెద్ద రాజ్యాంగం అయిపోయింది అక్కడ. కానీ ఇక్కడ తగ్గియకపోగా ఆ లాడోళ్ళ మందన వచ్చి ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తాండ్రు. అసలు మైకులు పెట్టి అంత గట్టి గట్టిగా ప్రచారం చేయకూడదు. ఏం చేద్దామని అయ్యప్ప స్వామి విశ్వాసుల మీద దెబ్బ కొడితే ఇక ఎవరు మాలేసుకోరు, భయపడతారనా? ఇంత జరుగుతుంటే అక్కడ అక్రమ మసీదులు, అక్రమ చర్చిలు వెలుస్తుంటే అక్కడ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? నిద్రపోతున్నాయా? అక్కడ అధికారులు ఏం చేస్తున్నారు? ఇలాంటి వాటికి అడ్డుకట్ట వేయకుండా చూసి చూడనట్టు ఓటు బ్యాంకు రాజకీయాల కోసం వదిలేస్తున్నారా? జగన్ 5 ఏళ్ల పాలనలో క్రైస్తవ మిషనరీల ద్వారా ఆంధ్రప్రదేశ్ని క్రైస్తవంగా మార్చేయడానికి కంకణం కట్టుకొని దాన్ని 90% చేసేసిండు. ఇంకో 10% నుంచైనా సరే ఆ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి అంటే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాలు మాటలు చెప్తున్నాయి కానీ ఇక్కడ యాక్షన్స్ లేవు. ఆ యాక్షన్స్ ఉంటే ఇలా చేయగలుగుతారా? ఏదేమైనా అక్కడ జరిగింది ముమ్మాటికి తప్పే. హిందువుల మత స్వేచ్ఛను హరించే హక్కు ఎవ్వరికీ లేదు. అలా చెయ్యాలి అని చూస్తే ఖచ్చితంగా వాళ్ళు శిక్షార్హులే. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? నిజంగా కూడా ఆంధ్రాలో విచ్చలవిడి మత మార్పిళ్ళు జరుగుతున్నాయా లేదా? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తున్నానండి, R group of channels, R voice, R political, R Samskruthi మూడు కూడా మన ఛానల్సే. So please subscribe our channels. And content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతను అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇస్తున్నాము, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.